సింహరాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో అదృష్టం తలుపు తడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు దూసుకొస్తుంది. కొన్ని సమస్యలు ఏంటంటే కనుక నుండి పోతాయి. అలానే కాకుండా మీకు మంచి పేరు ప్రతిష్టతో పాటు కొంచెం ఏంటంటే కనుక గౌరవం కూడా లభిస్తుంది. కొంతమంది వ్యక్తుల వల్ల మీరు కొంచెం మోసపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అది చూసుకోండి. మిగతా అదంతా కూడా మీకు బాగా కలిసి రాబోతుంది. అసలు సింహరాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం చెప్పాలంటే సింహరాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. అందరూ కూడా ఏంటంటే కనుక సహాయం తీసుకున్న తర్వాత వీరిని ద్వేషిస్తూ ఉంటారు. కాకపోతే ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు, పెద్ద హృదయాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. వ్యక్తిగతంగా మనం చూసుకున్నట్టయితే వీరికి ఏంటంటే కనుక ఎవరి మీదండి కుళ్ళు కావచ్చు, ద్వేషం కావచ్చు, ఈర్ష్య కావచ్చు ఉండదు. కాకపోతే ఏంటంటే కనుక అందరిలాగా మనం కూడా ఎదగాలి అనే ఒక భావనతో ఉంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక సింహరాశి వారండి మంచి గుణగణాలను కలిగి ఉంటారు. అందరూ కూడా వీరితో హెల్ప్ తీసుకుని ఆ తర్వాత వీరిని దూరం పెట్టేవారే అధికమని చెప్పొచ్చు. అలానే కాకుండా బాగా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడ్డప్పుడు కూడా ఇంకా కష్టపడాలి, మంచి స్థాయిలో ఉండాలి, అలానే పనులు కూడా చక్కగా చేసుకోవాలి, మంచి ఫలితాలను పొందాలి, పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా మేము అంటే దక్కించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే వీరికి నార్మల్గానే సంఘంలో కావచ్చు పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా బాగుంటాయండి. మంచి గౌరవం లభిస్తుంది. వృత్తుల పరంగా కూడా బాగా ఏంటంటే కనుక వీరికి మేలు చేకూరుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. మంచి గుర్తింపులు ఉంటాయి. గుర్తింపులు అంటే కనుక పెద్ద పెద్ద వాళ్లతో వీళ్ళకి ఏంటంటే కనుక గుర్తింపు లభిస్తుందన్నమాట. అలానే కాకుండా వీరి పరిచయాలు కూడా అండి అంటే చిన్న పరిచయాలు ఏం కాదు, పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఉంటూ ఉంటాయి. సింహరాశి వారికి మ్యాక్సిమం ఉంటూ ఉంటాయి. ఈ సింహరాశి వారి ఏంటంటే కనుకనండి ఎక్కువగా సూర్యారాధన చెయ్యండి. అంటే మీ యొక్క రాశికి సూర్యుడు అధిపతి కాబట్టి మీరు ఎంత సూర్య అంటే సూర్యాధర అంటే సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక నార్మల్గా ఎప్పుడు కూడా మీకుండే ఎక్కువగా సమస్య ఏంటంటే కనుక కీళ్ళ నొప్పులు, అలాగే కాకుండా ఏంటంటే కనుక వాతము, ఇలా పిత్తదోషము ఇలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయ అంటే బయటపడగలుగుతారు. నార్మల్గా ఏంటంటే కనుక సూర్య భగవాను పూజించినా ఆరాధించినా మీకైతే సకల శుభాలు చేకూరుతాయి. ఆరు అంటే ఆయుర ఆరోగ్యాలతో మీరు వర్ధిల్లుతారని చెప్పొచ్చు. కాబట్టి సూర్య భగవానుడి యొక్క ఆరాధన చెయ్యండి. సూర్యారాధన ఏంటంటే కనుక మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అలానే కాకుండా మీకు అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. అందుకే ఇప్పుడు మనకు చాలా అద్భుతమైన రోజులు కదండి, మాఘమాసం కదా. ఒక్క రోజైనా సరేనండి సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి అంటే నీళ్ళ నాగ్యం ఇవ్వటం ఇలాంటివి చేసుకుంటే మాత్రం మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మీకు చిన్న చిన్న వ్యాధుల నుంచి విముక్తి కలుగుతుంది. సూర్యుడి యొక్క అనుగ్రహం ఉన్న, సూర్యబలం మీకు అంటే గట్టిగా ఉన్న మీ జీవితం పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీరండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క స్నేహితులు అంటే నార్మల్గా మీ లెటర్కు సంబంధించిన ఒక స్నేహితుడు అండి. అంటే ఈ యొక్క సింహరాశి వారు ఎం లెటర్ కదా, ఎం లెటర్కి సంబంధించిన ఒక అంటే ఒక ఫ్రెండ్ అని చెప్పొచ్చు. మీకు క్లోజ్ ఏం కాదు, కొంచెం అంటే అలా మీతో మాట్లాడటం, మీతో కొంచెం చనువుగా ఉంటాడు కానీ క్లోజ్ కాదు ఆ వ్యక్తి, ఎం అనే లెటర్ వ్యక్తి. అలానే కాకుండా జే అనే అంటే ఈ లెటర్ వ్యక్తి. ఈ ఇద్దరు ఏంటంటే కనుక మీపై భారీ కుట్రలు చేస్తున్నారండి. కుట్రలు అంటే కనుక మీ పేరుని చెడగొట్టాలి, మిమ్మల్ని కూడా ఏంటంటే కనుక తప్ప అంటే ఇలా ఇలా అడ్డదొడ్డ దారులను అంటే మీకు ఆ దారుల్లో మిమ్మల్ని ఎలాగైనా సరే తీసుకెళ్ళాలి. కొంచెం ఏంటంటే కనుక మీకుండే అంటే ఇలా మంచి పేరు కావచ్చు, మీ మర్యాదలు కావచ్చు, మీరుండే విధానం పద్ధతి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మీ ఆలోచన విధానం ఇవన్నీ కూడా మనం చెప్తాం కదా. ఎప్పుడు కూడా సింహరాశి వారు సలహాలు ఇవ్వడంలో నెంబర్ వన్గా ఉంటారండి. మంచి సలహాలు ఇస్తారు. అంటే ఎదగాలని సలహాలు ఇస్తారు కానీ పాడైపోవాలని ఎప్పుడు కూడా సలహా ఇవ్వరండి. కాకపోతే ఏంటంటే కనుక వాళ్ళ సలహాలు తీసుకుని వారు ఎదిగిన తర్వాత ఏంటంటే కనుక వీరిని తప్పుదోవ పట్టించడం, అంటే చెడు మార్గాల్లో తీసుకెళ్దామని ప్లాన్లు చేయడం, అలానే కాకుండా వీరిని కూడా చెడగొడదాం, వీరి మనసులో లేని పోని వీరు అంటే మాటలు వేద్దాం అనుకుంటారు. కానీ వీళ్ళు నేర్చుకోరు. కానీ కొంతమంది ఏంటంటే కనుక అనుకోని పరిస్థితులు, ఇప్పుడు ఏ పరిస్థితి ఎలాగుంటుందో మనకు తెలియదు కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఏంటంటే కనుక ఈ ఎం అనే లెటరు, అలానే కాకుండా జే అనే లెటరు, అంటే మీరు అనుకోవచ్చు మా పేరు కూడా ఎంఏ కదండి అంటే కనుక మీ పేరు ఎంఏ కాకపోతే కొందరికి మీరంటే ద్వేషము ఈర్ష్య ఉంది కదా, ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నాడు. అంటే ఎలా అంటే కనుక ఇక్కడ మిమ్మల్ని ఎలా మోసం చేస్తాడంటే ఒక పని ఇప్పిస్తామని మోసం చేయటం, లేదంటే కనుక అంటే అక్కడ ఒక ప్రాబ్లం ఉందని తీసుకెళ్ళి అక్కడ నుంచి మీ దగ్గర డబ్బు తీసుకోవటం, ఇలాంటివి ఈ వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతాడండి, ఎక్కువగా మోసం చేస్తాడు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అతనికే తెలిసినట్టు మీకు తెలియనట్టు, మీరేదో అంటే ఇలా మీకు తెలియకుండా ఉన్నారు, చాలా తెలివి తక్కువగా ఉన్నారనుకుంటారు. కానీ ఆ వ్యక్తి మీ నుంచే సలహాలు తీసుకొని ఇంతవరకు వచ్చాడని మాత్రం ఆ విషయం అంటే ఆ వ్యక్తి మర్చిపోతాడు. కాబట్టి కాబట్టి ఆ వ్యక్తితో మీరు కొంచెం దూరంగా ఉండండి, మిగతాదంతా కూడా బాగుంటుంది. ఈ వ్యక్తి వల్ల అయితే మీరు కొంచెం మోసపోయే అవకాశం ఉంటుంది. ఆ మోసాల నుంచి ఆ భగవంతుడు మిమ్మల్ని బయటపడేస్తాడు. అంటే మోసాల దగ్గరికి మీరు వెళ్తారు కానీ ఆ మోసంలో మీరు పడే అవకాశం అయితే ఉండదన్నమాట. అలానే ఈ జే అనే లెటర్ వ్యక్తి కూడా మీతో అవసరాలన్నీ కూడా తీర్చుకుని అవసరం తీరిన తర్వాత మీ ఫోన్ కాల్స్ని లిఫ్ట్ చేయకపోవడం, మిమ్మల్ని దూరం పెట్టడం, కొంచెం ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని కొంచెం ఏంటంటే కనుక సూటిపోటి మాటలతో మీ మనసుని బాధ పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తితో కూడా మీరు దూరంగా ఉండండి. ఈ ఇద్దరి వల్ల మీరైతే దారుణంగా మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది మాత్రం చూసుకోండి. మోసం అంటే కనుక మీరు మోసపోతారంటే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయండి. ఒక రకంగా చెప్పాలంటే సలహాలు ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అలానే కాకుండా ఒక పని చేయాలంటే దాని గురించి అంటే ఆరా తీసిన తర్వాత ఏదైనా పనిని మొదలు పెడతారు. నార్మల్గా అంటే తెలుసుంటేనే చేస్తారు, తెలియకపోతే ఆ పనిని చెయ్యరు సింహరాశి వారు. అలా ఏంటంటే కనుక మోసపోరు. కాకపోతే ఏంటంటే కనుక మనకు ఏదైనా సరేనండి కొంచెం ఏంటంటే కనుక గాశారం బాలేక ఇలాంటివి అంటే సిచ్యువేషన్స్లో మనం మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. అదొకటి చూసుకోండి, మీరు ఇంకా పర్ఫెక్ట్గా ఉండబోతుందన్నమాట. మనకేంటంటే కనుక ఇప్పుడు చూసుకున్నట్టయితే అండి లక్ష్మీ కటాక్షం అయితే మీకు అంటే చాలా చక్కగా ఉందండి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు మీరు చేపట్టబోతున్నారు. పెద్ద ప్రాజెక్టులో మీకు కొంచెం లాభం కలగబోతుంది. అలానే కాకుండా ఏంటంటే ధనం అయితే వస్తుందండి. సూర్య అనుగ్రహం కూడా మీకు కలిగే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత సూర్య నమస్కారం చేసుకుని ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు మనసులో అనుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సూర్యబలంతో పాటు మీకు లక్ష్మీ కటాక్షం అయితే సంపూర్ణంగా కలగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ధనాన్ని ఇంకా సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. సింహరాశి వారికి ఉండే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే కనుక ఎంత సంపాదించినా సరే ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనే తపన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. అంటే ఇంతే ఉంది కదా ఇంకా సంపాదిద్దాం అనే ఒక ఉద్దేశం ఏంటంటే కనుక ఇది ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఆశ అని కూడా చెప్పొచ్చు. అంటే ప్రతి మానవునికి ఆశ ఉంటుందండి, ప్రతి మనిషికి కూడా ఆశ ఉంటూనే ఉంటుంది. కాకపోతే సింహరాశి వారికి కొంచెం ఎక్కువగా ఉంటుంది. పొగడతలంటే వీరికి చాలా ఇష్టం అండి. ఎవరైనా పొగిడితే మాత్రం ఇట్టే పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్ అండి. వీరి దగ్గర లేకపోయినా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో హెల్ప్ చేసిన అంటే హెల్ప్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామంది హెల్ప్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వీరికి మాత్రం వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు పట్టించుకోరండి, ఎవ్వరు వీరి దగ్గరికి రారు. ఎలా ఉన్నారని కూడా అడిగే నాదుడు కూడా వీరికైతే అసలు ఉండడని ఒక రకంగా చెప్పొచ్చు. ఏదైనా వీరికి జరిగితే మాత్రం బాగైంది, బాగా జరిగింది, వీళ్ళకి తగిన శాస్తి జరిగింది, వీళ్ళకి ఇలాగే జరగాలి అన్నట్టుగా ఏంటంటే కనుక వెనక మాటలు అనుకుంటూ ఉంటారనమాట కొంతమంది. అంటే అటు బంధువర్గం కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, ఇలా ఉంటూ ఉంటారు. అందుకే అలాంటి వాళ్ళతో కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. ఏది జరిగినా మన మంచికి అనుకోండి. నార్మల్గా ఈ సింహరాశి వారికి అయితే ఎలాంటి అంటే పెద్ద పెద్ద దెబ్బలు అయితే తగలవు. ఎందుకంటే వీళ్ళకు మంచి స్వభావం ఉంటుంది. ఎవరిని కూడా అండి ఏంటంటే కనుక ఎవరికైనా హాని కలిగించడం, ఎవరిని తిట్టడం, కొట్టడం ఇలాంటివి సింహరాశి వారు చెయ్యరు. ఒకరి మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం ఇలాంటివి కూడా చెయ్యరు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మనం ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. అందరూ ఎదగాలని వీళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. అలానే వీరి సలహాలు బాగుంటాయండి. వీరి సలహాలు ఏంటంటే కనుక ఎదిగేలాగా చేస్తాయి మనిషిని. అంటే ఆ మనిషి ఎదగాలి అన్నట్టుగా వీరు సలహాలు ఇస్తూ ఉంటారు. అలా సలహాల వల్ల కూడా కొంతమంది స్థిరపడ్డారని చెప్పొచ్చు. ఇక ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. విద్యార్థుల పరంగా అయితే మంచి రిజల్ట్ అయితే రాబోతుందండి. విద్యార్థుల పరంగా ది బెస్ట్గా కనిపిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది. విద్యలో బాగా రాణించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలో ముందంజన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ప్రమోషన్స్కి సంబంధించిన వార్తలు అయితే తప్పనిసరిగా వినే అవకాశం అయితే ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయని కాదు, ఆ వార్తలు వింటారు. ఆ వార్తల వల్ల ఏంటంటే కనుక కొంచెం మీకు ఊరట లభిస్తుందని చెప్పొచ్చు. అంటే చాలా రోజుల నుంచి కూడా ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ఒక గుడ్ న్యూస్ అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. భార్యాభర్తల పరంగా ఉండే కొన్ని విభేదాలు తొలగిపోతాయి. అలానే కాకుండా భార్యాభర్తలు బాగా కలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది. వీరి దాంపత్య జీవితం ఇంకా అంటే బలపడే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. ఏది చేసినా కానీ అంటే మీరు చేసేది మంచిది అన్నట్టుగా ఏంటంటే కనుక మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అంటే డిస్కరేజ్ చేయరండి, ఎంకరేజ్ చేస్తారు. ఇంకా చేసుకో, బాగుంటుంది, ఇంకా ఎదుగు, లైఫ్లో ముందుకు వెళ్తావు, ఇంకా చక్కగా ఉంటుందని ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా ఏంటంటే కనుక కొంచెం లాభదాయకంగా ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం బాగా రాణించే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే విద్యార్థులకు వృత్తి ఉద్యోగాల వల్ల కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా మంచి అంటే చెప్పాలంటే అక్కడ ఉద్యోగం దగ్గర మంచి పేరు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. అలానే కొన్ని విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం రావచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ధనం చేతికి అందుతుంది, అవసరాలు తీరుతాయి, కొన్ని సమస్యలు పోతాయి మీ జీవితంలో నుంచి. అంటే అప్పు తీర్చుకోగలుగుతారు, అప్పు ఇవే అంటే ఇచ్చే స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారు. కొన్ని అప్పులకి ఏంటంటే కనుక పులి స్టాప్ పడిపోతుంది. కొన్ని సమస్యలు అంటే కనుక కొన్ని అంటే మీ పేరెంట్స్కి ఉండే అనారోగ్యం కావచ్చు, కొన్ని ఏంటంటే కనుక తీరే అవకాశం అయితే ఉంటుంది. అలానే మీకేంటంటే కనుక కొంచెం శరీరం సహకరించక, శరీరం మీకు అనుకూలించక కొన్ని బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా వస్తాయి. ముఖ్యంగా ఎడమ చేతి ప్రాబ్లం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మాత్రం మీరు చూసుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, మీరు అధికంగా ఎవరిని నమ్మకండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇంకొకటి దైవారాధన చెయ్యండి, సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. దానికి తోడు మీరేంటంటే కనుక లక్ష్మీనామాన్ని ఇలా సూర్యనామాన్ని పఠిస్తూ ఉండండి, ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారికి అంటే కొందరికి బాగుంటే కొందరికి బాగుండదు. కొందరు ఏంటంటే కనుక ఒక మెట్టు ఫస్ట్గా అంటే ఫాస్ట్గా ఎక్కుతారు, ఇంకొకరు ఏంటంటే కనుక కొంచెం స్లోగా ఎక్కుతారు. అప్ డౌన్ అనేది కామన్ లైఫ్లో ఉంటూ ఉంటుంది. ఒకసారి పడ్డప్పుడు కూడా ఇంకొకసారి లేచి నించుని అంత ధైర్యం, దమ్ము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఈ సింహరాశి వారి నుండి ఎవ్వరు కూడా భయపెట్టలేరు, ఎవ్వరు కూడా వీరిని లొంగ తీసుకోలేరు. వీరేంటంటే కనుక సింహంలాగా, సింహం ఎవ్వరికి భయపడదు కాబట్టి వీరు కూడా ఎవ్వరికి భయపడరు. ఏ మాటకు కూడా ఏంటంటే కనుక వీరు భయపడరు, ఏదైతే అదా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి. ప్రేమికుల పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ప్రేమ బలపడుతుంది. ప్రేమ జీవితం ఏంటంటే కనుక వివాహం దగ్గరికి అంటే తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది, అంతవరకు కూడా వెళ్తుందన్నమాట. ఇక అంటే సంతాన పరంగా కూడా బాగానే ఉంటుంది, వివాహ పరంగా బాగుంటుంది, మంచి వార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. కొత్త వ్యాపారాలకు ప్రణాళికలు చుడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్ద పెద్ద పనులు చేపడతారు. పనుల వల్ల లాభదాయకంగా ఉంటుంది. వృత్తి చేసుకునే వారికి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలానే కాకుండా అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. చిన్న చిన్నవి మధ్యలో ఉన్నాయండి. అంటే చిన్న చిన్నవి అంటే కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం అంటే పని ప్రెషరు అంటే ఎక్కువగా పెరుగుతుంది, పని ప్రెషర్ పెరుగుతుంది, భారం అనేది మీద పడుతుంది. ఒక్కరే ఏంటంటే కనుక కొంచెం భరించలేకపోతారు. అయినప్పటికీ కూడా చెయ్యాలి తప్పదన్నట్టుగా చేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసుకోండి, మీకే మంచిది. అలానే కాకుండా ఏంటంటే మీ స్థితిగతుల రీత్యా మీ యొక్క అంటే జాతక రీత్యా ఏంటంటే కనుక కొంచెం బాగానే ఉంటుంది. డబ్బు మాత్రం గుర్తుపెట్టుకోండి, చేతికి అందుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా అవుతూ ఉంటాయి. కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోతారు, మనం చెప్పిన వ్యక్తుల వల్ల మోసపోతా పోతారు. కాబట్టి వారిని దూరం పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి.